స్టార్ట్ అయ్యి తుంపురు తుంపురు రెండు రోజులు అయితే హాలిడే ఇచ్చింది, మళ్ళీ రీస్టార్ట్ అయింది. ఇదే కొనసాగుతుంది. ఈ తుఫాను వర్షం ఏం అర్థమవుతలేదు. ఒక పక్క నైరుతి ఋతుపవనాలు వచ్చినాయి అన్నారు. మరి నైరుతి ఋతుపవనాలు అయితే వచ్చినాయి కావచ్చు, కానీ వర్షం అయితే ఇబ్బంది అయితే చేస్తుంది. రోజు కొడుతుంది వర్షం. మనం ప్రస్తుతానికి అయితే చూస్తున్నాం వెలిచాలు తుంపురు వర్షం, భారీ వర్షం అయితే ఏం కాదు, మనకు కొంచెం వరద లెక్క అనిపిస్తుంది కానీ భారీ వర్షం అయితే ఏం కొట్టలే. ప్రస్తుతానికైతే ఓకే. చిన్నపాటి వర్షం అయితే కురుస్తుంది. దాదాపు పదిహేను నిమిషాలకైతే అవుతుంది స్టార్ట్ అయ్యి. ఇదే వర్షం కొనసాగుతుంది. బహుశా చూడాలి తగ్గుద్దా లేదా. ఆకాశంలో అయితే ఎటు చూసిన మేఘాలు అయితే లేవు, కానీ వర్షం మాత్రం కొడుతుంది. కొంచెం కొంచెం నల్ల నల్ల మేఘాలు ఉన్నాయి. అయినా చూడాలి వర్షం కొడుతుందా లేదా. ఈ వర్షం ఇట్నే కొడుతుందా మరి తగ్గుద్దా, ఎప్పటి వరకు తగ్గుద్దని అయితే చెప్పలేము. ప్రస్తుతానికైతే వర్షం అయితే కొడుతుంది. ఇక మనం చూడండి చిన్న చిన్న చిరుజల్లులు. ఈ పక్క ఇప్పుడే కొంచెం ఎక్కువైంది వర్షం, ఎక్కువ అవుతుంది తక్కువ అవుతూ కంటిన్యూషన్ కొడుతుంది. హాయ్ భీమరాజ్, మన ఊర్లో వర్షం కొడుతుంది. ఎలా ఉన్నావు భీమరాజ్, బాయేనా? చూడు మన ఊర్లో వర్షం అయితే కొడుతుంది, చిరుజల్ల వర్షం. భారీ వర్షం అనుకున్నా కానీ భారీ వర్షం అయితే ఏం లేదు. ప్రస్తుతానికైతే చిరు చిరు చిరుజల్ల వర్షం అయితే కురుస్తుంది. రెండు మూడు రెండు రోజుల అయితే హాలిడే ఇచ్చినప్పటికీ మళ్ళీ రీస్టార్ట్ అయింది కొట్టడానికి. ఇందాక దాదాపు ఒక పది నిమిషాల నుంచి అయితే స్టార్ట్ అయింది. వీడియో చూస్తున్న ఫ్రెండ్స్, మీ ఊళ్ళో వర్షం ఉందా చెప్పండి. ఎవరైతే చూస్తున్నారో లైవ్లో, మీ దగ్గర వర్షం పడితే లొకేషన్ నేమ్ ఎక్కడ అయితే చెప్పండి. భీమరాజ్ ఏ దేశంలో ఉన్నావు? అంత కుశలమేనా? దుబాయా లేకుంటే ఖత్తరా, ఏ దేశం? ఓకే, ప్రస్తుతానికైతే మనకైతే వర్షం వర్షం చూస్తుర్రు కదా, కొంచెం కొంచెమే కొడుతుంది. బాగా తుం దాదాపు తుంపుర్ల వర్షం అనుకో, భారీ వర్షం అయితే ఏం కాదు. మరి వర్షం ఇంకా పెరిగే అవకాశం అయితే ఏం లేదు. ఓకే కట్టరా? ఓకే ఓకే ఫ్రెండ్స్, మనం గత ఇరవై నిమిషాల నుంచి అయితే వర్షం అయితే కొడుతూ తగ్గుతూ కొడుతూ ఉంది. ప్రస్తుతానికైతే మనం చూస్తున్నాం మా గ్రామంలో అయితే వర్షం అయితే ఓకే. రెండు రోజుల విశ్రా విరామం అనంతరం అయితే మళ్ళీ స్టార్ట్ అయింది సాయంత్రం వేళ. ఈ డే మొత్తం మబ్బులతో ఉడకపోతుంది. ప్రస్తుతానికైతే మళ్ళీ స్టార్ట్ అయింది. ఆకాశం అయితే మేఘావృతం అయితే లేదు.
ఇది ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వర్షం అయితే తగ్గింది. మీకు మళ్ళీ అప్డేట్ చేస్తా. వర్షం గిట్ల ఒకవేళ కొడితే మళ్ళీ లైవ్ పెట్టే ప్రయత్నం చేస్తా. ప్రస్తుతానికైతే వర్షం అయితే తుంపుర్ల వర్షం అయితే కురుస్తుంది. హెవీ రెయిన్ అయితే ఏం లేదు, నార్మల్ అయితే కురుస్తుంది. బహుశా మరి ఈ వర్షం ఇంతే దాదాపు వెలిసే అవకాశం అయితే కనబడుతుంది. ఎందుకంటే ఆకాశంలో చూడండి మేఘాలు అయితే ఏం లేవు, దాదాపుగా క్లియర్ క్లియర్ కట్గా కనబడుతుంది. తగ్గే అవకాశం అయితే మనకు సాధ్యమైనంత వరకు వర్షం తగ్గే అవకాశం కనబడుతుంది. ఎక్కువ శాతం వర్షం కొట్టే అవకాశం అయితే లేదు. దాదాపు కరీంనగర్ నుంచి మనకి ఈ సైడ్ల నుంచి వచ్చింది కాబట్టి తగ్గుముఖం అయితే పడుతుంది. మళ్ళీ ఏంటంటే గాలి దుమారం అనేది ఏం లేదు కాబట్టి తగ్గే అవకాశం కనబడుతుంది friends. Thank you for watching. ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతం వెలిశాల్లో వాతావరణం పరిస్థితి. తేలికపాటి వర్షం అయితే ప్రస్తుతానికైతే కురుస్తుంది. వెల్చాల నుంచి మీకోసం ఎక్స్క్లూజివ్గా మన వ్యూవర్స్ అందరి కోసం, వెల్చాల ప్రియులందరి కోసం ఇది. Thank you Bhimaraj. Fifty సెంటీగ్రేడా? ఓ heavy temperature. వెల్చా మనకు ప్రస్తుతానికైతే ఇండియాలో అయితే వానాకాలం స్టార్ట్ అయింది. ఈసారి అత్యధికంగా తొందరగా ఋతుపవనాలు అయితే వచ్చినాయి. ఇది ఫ్రెండ్స్ వెల్చాల నుంచి. Thank you for watching.